బాలాపూర్లో చిరుతల సంచారం కలకలం రేపుతోంది. బాలాపూర్ రీసెర్చ్ సెంటర్ ఇమారత్ ప్రాంగణంలో 2 చిరుతపులులను అటవీ శాఖ అధికారులు గుర్తించారు. దీంతో చిరుతల కోసం ఆర్సీఐ అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నారు ఫారెస్ట్ అధికారులు. చిరుతలను బంధించేందుకు బోన్లను ఏర్పాటు చేశారు. 2 రోజుల క్రితం ఓ కుక్కను చిరుతలు చంపడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. 2 రోజుల క్రితం ఆర్సీఐ ప్రాంగణంలో 2 చిరుత పులులు సంచరించడాన్ని అక్కడి వాచ్మెన్ గుర్తించి వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించాడు. దీంతో రక్షణ శాఖ అధికారులు అప్రమత్తమై అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు ఆర్సీఐ పరిసర ప్రాంతాల్లో 2 చిరుతల కోసం బోన్లను ఏర్పాటు చేశారు. అయితే ముందు వీటిని వన్యప్రాణులుగా అంతా భావించారు. కానీ ఆర్సీఐ ప్రాంగణంలో ఓ కుక్క మృతి చెంది కనిపించింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించగా వారక్కడికి చేరుకుని పాదముద్రలను, సీసీ ఫుటేజ్ ను పరిశీలించగా అవి 2 చిరుతపులులుగా నిర్ధారణకు వచ్చారు. దీంతో ఆర్సీఐ ప్రాంగణంలో హై అలర్ట్ ప్రకటించారు. బాలాపూర్ పోలీసులు కూడా స్థానికంగా ఉన్న ప్రజలను అలర్ట్ చేశారు. చిరుతల సంచారంతో డిఫెన్స్ రీసెర్చ్ స్కూల్ కు సెలవులు ప్రకటించారు. ఎవరైనా బయటకు వచ్చేటప్పుడు ఒంటరిగా రావద్దని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు చిరుతల కోసం అటవీ శాఖ అధికారులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు.